చిలుక జోస్యం ఒక ఊళ్ళో పున్నయ్య అనే బీద కాపు ఉండేవాడు అతను బొత్తిగా మందమతి ఏ పని సరిగా చేయలేకపోయేవాడు పెరిగి పెద్దవాడయ్యేదాకా తల్లిదండ్రుల చేత చేతగాని చవట అదృష్టహీనుడు అని తిట్లు తిన్నాడు పెద్దవాడయ్యాక పెళ్లి చేసుకుని వెళ్లాం చేత కూడా అదే మాటలు పడ్డాడు అసలే దరిద్రము అందులో భారీ చేత మాటలు పడడము సహించలేక పున్నయ్య ఒకనాడు ఇల్లు విడిచి దేశాల మీద బయలుదేరాడు ఊరి బయటనే ఒక చెట్టు కింద చిలుక జోషుడి ఒకటి పొన్నయ్య కనిపించాడు యజమాని పంజరం తలుపు తెరవగానే అందులో ఉండే చిలుక బయటకు వచ్చి పెట్టెలో అడ్డంగా పేర్చి ఉండే చీటీలలో ఒకటి తీసి తన యజమానికి ఇస్తుంది దాన్ని చిలుక యజమాని చదివి వినిపిస్తాడు అతని చుట్టూ కొందరు చేరి తలకొక బేడ చొప్పున అతనికి జోస్యం చెప్పించుకుంటూ ఇచ్చేవారు పొన్నయ్య కూడా చిలుక జోష్యుడి చేతిలో ఒక బేడ పెట్టి జోస్యం చెప్పమన్నాడు చిలుక ఒక చీటి తీసి ఇచ్చింది జోస్యుడు దాన్ని చూసి ఇలా చదివాడు నిన్ను దేవుడు కన్ను తెరిచి చూశాడు ఇవాళ నుంచి నీకు మంచి అదృష్టం అదృష్టం పట్టింది కనుకనే నీవి మాట వింటున్నావు అన్నాడు పాపం మందమతి అయిన పున్నయ్యకు ఆ మాటలు తెలకెక్కక అదృష్టం పట్టిందన్నావు బాగానే ఉంది అందుకు నేనేం చేయాలి అని చిలక జోష్యుడిని అడిగాడు ఉన్న బేడా కాస్త పోవడం మటుకే పున్నయ్యకు అర్థమైంది ఏం చేయాలా ఏదైనా చేయవయ్యా నీ కడ్డుండదు ఎవడి మొహమైనా పగలదన్ను ఎవడి నడ్డైనా విరగదన్ను ఎవరినన్నా జుట్టు పట్టుకుని జర జరాడ్చేయి నీకేమీ నష్టం రాదు మంచి జరుగుతుంది నీకు కలిసి వస్తుంది అంతదాకా ఎందుకు నీ కాళ్ళ ముందున్న లంకెందులను తాచి తన్నినా నీకు లాభమే అవుతుంది పో నా చిలుక జోష్యం ఎన్నటికీ తప్పదు దానికి తిరుగులేదు అన్నాడు చిలక జోష్యుడు ఈ మాటలు పున్నయ్య తలకెక్కాయి అతను ముందుకు సాగి కొద్దిసేపట్లో ఒక చెరువు గట్టు మీదకి వచ్చాడు చెరువు గట్టు మీద ఎవరో తండ్రి కొడుకులు కూర్చుని ఉన్నారు తండ్రి దుర్భరమైన పంటిపోటుతో బాధపడుతూ అమ్మా అబ్బా అని మూలుగుతున్నాడు పున్నయ్య ఆ మనిషిని చూడగానే పిడికిలు బిగించి మూతి మీద బలం కొద్దీ కొట్టాడు ఎవడో ముక్కు ముఖం తెలియని వాడు వచ్చి అకారణంగా తన తండ్రిని అలా కొట్టేసరికి కొడుకు ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది ఆ దెబ్బకు తండ్రి నోట నెత్తురు చిమ్మేసరికి ఆ కొడుకు పులిలాగా పొన్నయ్య మీదకి లంఘించి మా నాన్నను కొడతావుట అంటూ రెండు చేతులతో పీక పట్టుకున్నాడు అదృష్టం కలిసి రావాలి అని పొన్నయ్య అరిచాడు తండ్రి కొడుకును వారిస్తూ ఆ మనిషినేమీ చెయ్యకురా దెబ్బతో సలిపే పళ్ళు రెండు రాలిపోయాయి బాధంతా పోయింది ఆ మనిషి ఎవరో మంచి ఉపకారం చేశాడు అన్నాడు ఆ మాట విని కొడుకు ఆశ్చర్యంతో పొన్నయ్యను వదిలిపెట్టాడు దేవుడల్లే వచ్చావు బాబు ఇందా ఈ డబ్బు తీసుకో అంటూ వాడు పొన్నయ్య చేతిలో రెండు రూపాయలు పెట్టాడు చిలక జోశల్లో నమ్మకం కుదిరి పొన్నయ్య ముందుకు సాగాడు కొంత దూరం వెళ్లేసరికి అతనికి ఒక మనిషి విచిత్రమైన భంగిమలో కనిపించాడు ఆ మనిషి నడ్డి నొప్పితో మెలి తిరిగి చాలా బాధలో ఉన్నాడు ఆ మనిషి ముఖం అవతల పక్కకు తిరిగి ఉన్నది పున్నయ్య వెనక నుంచి ఆ మనిషిని సమీపించి చిలక జోష్యులు చెప్పిన ప్రకారం కాలు చాచి ఆ మనిషి నడ్డి మీద బలం కొద్దీ తన్నాడు ఆ తాపుకు ఆ మనిషి అంతెత్తు ఎగిరిపడి ఎవడరా నువ్వు అంటూ భీకరంగా పున్నయ్య మీదకి వచ్చాడు పున్నయ్య భయపడి అదృష్టం కలిసి రావాలి అని గావు పెట్టాడు అతను చావుగొట్టడానికి చెయ్యెత్తిన ఆ మనిషి ముఖాన కోపం పోయి ఆశ్చర్యం వచ్చింది తన నొప్పి కాస్త తీసేసినట్టయిపోయింది అతనికి అని తెలుసుకున్నాడు అయ్యా ఈ నొప్పితో యమయాతన పడుతున్నాను ఎన్ని మందులకు లొంగలేదు నీ తన్నుతో పోయింది చూడు నిటారుగా నిలబడగలిగాను నిన్ను నిజంగా దేవుడే పంపాడు ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకో అంటూ ఆ మనిషి పున్నయ్యకు డబ్బిచ్చాడు పొన్నయ్య మరింత ఉత్సాహంతో ఇంకా ముందుకు వెళ్ళాడు ఒక ఇంట పెళ్లి అవుతున్నది ఇంటి బయట చిన్న పందిరి కింద భజంత్రీలు మేళం చేస్తున్నారు పొన్నయ్య వాడిని సమీపించి సన్నాయి వాయించేవాడు జుట్టును పట్టుకుని జరజర యువతలకి ఇచ్చాడు అది చూసి రెండో సన్నాయి వాడు శృతి పెట్టేవాడు డోలు వాయించేవాడు తాళం వేసేవాడు పొన్నయ్య పిచ్చివాడనుకుని తమ మనిషిని రక్షించడానికి యువతలకు వచ్చారు మరుక్షణం వాళ్ళు కూర్చుని వండిన పందిరి కాస్త కూలిపోయింది అందరూ పోగయ్యారు జరిగిందంతా విని పొన్నయ్యను మహాపుణ్యాత్ముడని పొగిడారు పెళ్లివారు వచ్చి పొన్నయ్యకు ఇరవై రూపాయల బహుమానం ఇచ్చి పెళ్లి ఉండి మరీ వెళ్లమని వేడుకున్నారు చిలక జోస్యం పలుస్తున్నదనుకున్నాడు పొన్నయ్య పెళ్లిలో నాగవల్లికి పానక బిందెలు తెచ్చారు పొన్నయ్య లోపలికి వెళుతూ తన కాలికి సమీపంలో పానకం ఉన్న వెండి బిందెని చూశాడు ఏదో బిందెను తన్నమని జ్యోతిష్యుడు చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి పొన్నయ్య ఆ బిందెను కాలితే ఒక్క తనుది అన్నాడు బిందె దొరి బోర్లా పడి పానకమంతా నేలపాలైంది అది చూసిన వాళ్ళందరికీ పొన్నయ్య మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది అందరూ అతని నానా తిట్లు తిట్టసాగారు చూస్తారేం తన్ని అవతల గంటక అని కొందరు ఉడుకు రక్తం వాళ్ళు కేకవేశారు అదృష్టం కలిసి రావాలి అని పొన్నయ్య ఆకర్షించాడు ఇంతలో ఎవరో వచ్చి బోర్లా పడిన వెండి మీందుని ఎత్తి అయ్యో పామురా అని కేక పెట్టారు అది బతుకున్న పాము కాదు చచ్చిపోయింది అది పానకంలో ఉండి ఉండాలి ఇక పొన్నయ్యను మెచ్చుకొని వారు లేరు అతనికి బ్రహ్మరథం పట్టేసి పరమశివుడే ఆ రూపంలో వేయించేశాడన్నారు చిన్న పెద్ద అతని కాళ్లకు మొక్కారు రెండు పక్షాల వాళ్ళు అతనికి బట్టలు పెట్టి బంగారం చదివించి ఇంటి దగ్గర ఉన్న పార్వతీదేవికి అంటే పొన్నయ్య భార్యకు పెద్ద సార తయారు చేసి పొన్నయ్య వద్దంటున్నా వినకుండా మేనా కట్టించి అందులో అతని ఇంటికి పంపేశారు తన భర్త మహారాజులాగా ఇంటికి తిరిగి రావడం చూసి అతని భార్య ఆశ్చర్యపోయింది తన కోసం అతను తెచ్చిన జరీ చీరలు పట్టు చీరలు బంగారు కాసులు అవి చూసి ఆమె మహా మురిసిపోయి ఇవన్నీ ఎలా సంపాదించావని అడిగింది పొన్నయ్య తన భార్యకు జరిగిందంతా చెప్పి ఆ పెళ్లి వాళ్ళు నన్ను బలవంతాన్ని ఇంటికి పంపారు కానీ నేను అప్పుడే రాకపోదును ఇంకా ఎంతమంది ముఖాలో పగలగొట్టి ఉందును ఎంతమంది నడ్డో విరగదన్ని ఉందును ఎంతమందినో పిలక పట్టుకుని ఈడ్చి ఉందును ఎన్ని బిందులో తన్నే సుందును అన్నాడు ధీమాగా అదృష్టం కలిసి వచ్చిన మొగుడు తెలివితేటలు పెరగలేదని గ్రహించి పొన్నయ్య భార్య నీ కలిసి వచ్చిన అదృష్టం చాలే ఇంటి పట్టున పడి ఉండన్నది అయినా పొన్నయ్యకు జోస్యం మీద గురి ఏమాత్రం చెడలేదు అందుచేత అతను భార్యతో చప్ప పెట్టకుండా మరొకసారి ఇల్లు విడిచి బయలుదేరాడు చీకటి పడే వేళకు ఒక చిన్న గ్రామం వచ్చింది ఆ రాత్రి అక్కడ సత్రంలో ఒక స్వాముల వారు తన భక్తులకు తత్వబోధ చేస్తున్నాడు పున్నయ్య అక్కడికి చేరుకున్నాక ఆ స్వాముల వారి ముఖం పొగలగొట్టాలనిపించింది అతను జనం మధ్యగా స్వాముల వారిని సమీపించి ఆయన ముఖం మీద బలంగా గుద్దాడు స్వాముల వారి నోటి నుంచి రక్తం కారింది చుట్టూ కూర్చుని ఉన్న వాళ్ళు పున్నయ్యను పట్టుకుని సున్నంలోకి ఎముకలు మిగలకుండా చితకు తన్నారు అదృష్టం కలిసి రావాలి అని పొన్నయ్య ఎంత మొత్తుకున్నా లాభం లేకపోయింది మూఢుడు వాడిని ఎందుకు హింసిస్తారు వదిలిపెట్టండి అని స్వాముల వారు తన భక్తులను నివారించకపోతే ఆ రోజు పొన్నయ్య ప్రాణాలు దక్కేవి కావు చావు తప్పి కనులట్టుపోయి పొన్నయ్య చిలుక జోష్యుల్ని తిట్టుకుంటూ ఇంటికి చేరుకుని తన భార్యతో జరిగిందంతా చెప్పాడు నేను వెళ్ళవద్దంటే విన్నావా అదృష్టం ఎప్పుడూ కలిసి వస్తుందా వచ్చిన అదృష్టాన్ని దక్కించుకోవాలి కానీ అన్నది పున్నయ్య భార్య అటు తరువాత పొన్నయ్య తన భార్య చెప్పినట్టు నడుచుకుంటూ సుఖంగా జీవించాడు ఈ కథ నచ్చినట్లయితే షేరు లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి